అమ్మ డబ్బుల సంత స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలోకి ఏ ఊరండి?
మార్కాపురం.
మార్కాపురం నుంచి కరీముల్లా రఫీ ఇద్దరు వచ్చారండి మన దగ్గరికి.
కరీముల్లా రఫీ.
ఆయన కొన్ని కాయిన్స్, కొన్ని నోట్లు తీసుకొచ్చారు. వాళ్ళు కష్టపడే మనుషులే, పూల వ్యాపారం చేసుకుని ఇటు వచ్చినవన్నీ జాగ్రత్తగా చేసుకుని మన దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళకి మనం న్యాయం చేసేలాగా మనం చూసి ఇవ్వాలి. ఆ కాయిన్స్ ఏంటని ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. 1984 హైదరాబాద్ మింట్ అండి. ఇది యుఎన్సి కండిషన్లో ఉంటే రేటు ఎక్కువగా వస్తుంది. ఈ కండిషన్లో ఉంటే అంత వాల్యూ ఉండదండి, తక్కువగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి అన్నీ హైదరాబాదే కదా, ఏం కనబడుతున్నాయి? నెక్స్ట్ వచ్చేసి మహారాణా ప్రతాప్ అండి. ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంది చూడండి, కండిషన్ చూడండి. ఈ కాయిన్స్ అంటే నార్మల్గా తక్కువ వాల్యూ కాయిన్స్ తీసుకోరు, కానీ ఇటువంటి కాయిన్స్ నీట్గా ఉంటే మటుకు నేను తక్కువ వాల్యూలో ఉన్నా నేను తీసుకుంటానండి. ఈయన మొత్తం 10 కాయిన్స్ వరకు తెచ్చారు. ఇవి 2 రూపీస్ అండి. Shivaji Maharaj, Chhatrapati Shivaji Maharaj, 2 rupees Hyderabad mint. ఇది వాల్యుబుల్ కాయిన్ అండి. చూడండి, ఇటువంటి స్టార్ ఉన్న కాయిన్స్ మీ దగ్గర ఎవరైనా ఉంటే మన దగ్గరికి తీసుకురండి, తీసుకుంటే ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి 1 రూపీలో ఈ కాయిన్ చూడండి. ఇది హైదరాబాద్ మింట్ కాకుండా కలకత్తా మింట్ మీ ఎవరి దగ్గర ఉంటే తీసుకురండి, నేను గ్యారంటీగా తీసుకుంటాను. ఇది హైదరాబాద్ మింట్ అండి. కలకత్తా అంటే ఇయర్ కింద ఎటువంటి మింట్ మార్కు ఉండదు. ఆ కాయిన్ ఉంటే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. నెక్స్ట్ ఒక ఆయన మనకి కొన్ని coins Noida mint coins offer పెట్టారండి. అంటే ఈ పెద్ద కాస్ట్ ఏం కాదు, 5 రూపాయల నుంచి యుఎన్సీ కండిషన్లో 10 రూపాయల వరకు ఉంటాయని తీసుకుంటానని మనకి ఆర్డర్ పెట్టారు. అటువంటి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ రేటుకి ఇవ్వగలిగితే మన దగ్గరికి తీసుకుని రండి. కండిషన్ మినిమం 5 రూపాయలు ఉంటుంది. యుఎన్సీ కండిషన్ ఉంటే 10 రూపీస్ వరకు ఉంటుందండి. అంటే ఈ 96 కాయిను ప్లస్ 2002 నోయిడా మింట్.
అలాగే 1997 స్టార్ మార్క్. ఇలా లో కండిషన్లో ఉన్నాయని తీసుకుంటారండి. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ నవాబుల కాలం నాటి కాయిన్ అండి ఇది. చూడండి, ఇటువంటి కాయిన్స్ ఉన్నా నేను తీసుకుంటాను. ఓకే, ఇంకేమున్నాయి?
100 రూపాయలు అది స్టార్, 100 రూపాయలు స్టార్.
ఇంకో కాయిన్ తెచ్చారండి ఈయన మనకి. 50 పైసా 1993 హైదరాబాద్ మింట్ స్టార్ చూడండి. ఇందులో 1993 స్టారు ప్లస్ డైమండ్, ఈ రెండు కాయిన్లు వాల్యుబుల్ అండి. ఇటువంటి కాయిన్స్ ఉంటే నేను గ్యారంటీగా తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కాయిన్ చూడండి, 1835 హాఫ్ అనా. ఇది ఒరిజినల్గా ఈ కాయిన్ ఇలా ఉండదండి, ఇది ఫేక్ కాయిన్ అండి. మీరు చూసుకుని ఇటువంటి కొనుక్కోండి. ఈ డిజైన్ చూస్తేనే తెలిసిపోతుందండి ఆటోమేటిక్గా. ఇయర్ కూడా చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది, ఒరిజినల్ డిజైన్ అలా ఉండదు. అసలు హాఫ్ అనా ఇందులో లేదు అసలు. ఇది ఫేక్ కాయిన్ ప్రింటింగ్లు చేసి జనాల్లో చలామణి చేసి అమ్ముతున్నారు వీటిని. జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోండి స్నేహితులారా. నెక్స్ట్ 5 రూపీస్ ఫేక్ కాయిన్ చూడండి, స్టీల్లో తయారు చేశారు దీన్ని. ఫేక్ కాయిన్ చూడండి, మూడు సింహాల బొమ్మ చూడండి, క్లియర్గా తెలిసిపోతుంది ఫేక్ కాయిన్ అన్నట్టు. ఒరిజినల్ కాయిన్కి ఇలా తుప్పు రాదండి. ఇది డూప్లికేట్ ఐరన్తో చేశారు దీన్ని. స్టీలు ఐరన్ కలిసి ఉన్న దాంతో మెటల్తో చేశారు చూడండి. దాని కారణం చేత రస్ట్ వస్తుంది దీనికి. ఇది డూప్లికేట్ ఫేక్ కాయిన్ అండి ఇది. ఈ కాయిన్ చూడండి, ఇది బొంబాయి మింట్ అండి. బొంబాయి మింటు, నోయిడా మింటు రెండు మింట్లోనే ప్రింట్ అయింది ఇది. ఇది ఇలా రీడీడ్ వస్తే బొంబాయి మింట్ అండి, ఇది కామన్ కాయిన్. ఇదే ఎడ్జ్ ప్లెయిన్ ఉంటే అది నోయిడా మింట్ అండి. మీరు మింట్ చూడక్కర్లేదు, ప్లెయిన్గా ఉంటే ఆటోమేటిక్గా అది నోయిడా మింటు. ఈ రీడీడ్ ఉంటే బొంబాయి మింట్, ఇది కామన్ కాయిన్ అండి. నోయిడా మింట్ ఉంటే తీసుకోండి, నేను గ్యారంటీగా తీసుకుంటాను. ప్లెయిన్ చెక్ చేసుకోండి, ఎడ్జ్ ప్లెయిన్గా ఉంటే నోయిడా. ఓకే స్నేహితులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. మరొక కాయిన్ డీటెయిల్స్తో రేపు కలుద్దాం మరొక వీడియోలో. బాయ్.